ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు నా ప్రియమైన సహోదరి సహోదరులారా? మీరందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అయితే ఈ దినాన నీ జీవితంలో నీవు దేనికి ప్రథమ స్థానం ఇస్తూ ఉన్నావు? నీ జీవితంలో ఎవరికి ప్రథమ స్థానం ఇస్తూ ఉన్నావు? ఒక్కసారి ఆలోచించండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా. నీ జీవితంలో దేనికి ప్రథమ స్థానం ఇస్తూ ఉన్నావు? డబ్బుకు ప్రథమ స్థానం ఇస్తూ ఉన్నావా? ఈ లోక సంబంధమైన సంతోషానికి ప్రథమ స్థానం ఇస్తూ ఉన్నావా? ఈ లోక సంబంధమైన సంతోషానికి ప్రథమ స్థానం ఇస్తూ ఉన్నావా? దేవునికి ప్రథమ స్థానం ఇస్తూ ఉన్నావా? ఈ లోక సంబంధమైన ధనానికి ప్రథమ స్థానం ఇస్తూ ఉన్నావా? దేవునికి ప్రథమ స్థానం ఇస్తూ ఉన్నావా? ఒక్కసారి ఆలోచించండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా. మిమ్మల్ని మీరు పరీక్షించుకొని సరిచేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా నేను మీకు ఈ దినాన తెలియజేస్తూ ఉన్నా. నీ జీవితంలో ఎవరికి ప్రథమ స్థానం ఇస్తూ ఉన్నావు? నీ కుటుంబానికి ప్రథమ స్థానం ఇస్తూ ఉన్నావా? నీ యొక్క భార్యకు, నీ భర్తకు, నీ పిల్లలకు దేవుని కంటే ఎక్కువ ప్రథమ స్థానాన్ని ఇస్తూ ఉన్నావా? వారిని ప్రేమించాలి, వారిని గౌరవించాలి, కానీ లోక సంబంధమైన అశాశ్వతమైన బంధానికి ప్రథమ స్థానాన్ని ఇస్తూ ఉన్నావా? శాశ్వతమైన బంధానికి ప్రథమ స్థానం ఇస్తూ ఉన్నావా? నీ భార్య, నీ పిల్లలు, నీ భర్త వారి టైం వచ్చినప్పుడు వారు వెళ్ళిపోతారు నీ జీవితంలో నుండి. శాశ్వతమైన బంధం దేవునిది. అలాంటి శాశ్వతమైన బంధానికి ప్రథమ స్థానం ఇస్తూ ఉన్నావా? అశాశ్వతమైన లోక సంబంధమైన బంధాలకు నీవు ప్రథమ స్థానం ఇస్తూ ఉన్నావా? ఒక్కసారి ఆలోచించండి. మిమ్మల్ని మీరు పరీక్షించుకొని సరిచేసుకోవాల్సిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నేను మీకు ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాను. అలాగే నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ కుటుంబంలో సమస్యలు ఉన్నాయా? అనారోగ్య సమస్యలు ఉన్నాయా? ఆర్థిక సమస్యలు ఉన్నాయా? గర్భఫల సమస్యలు ఉన్నాయా? వివాహ సమస్యలు ఉన్నాయా? ఉద్యోగ సమస్యలు ఉన్నాయా? దేవునికి ప్రథమ స్థానం ఇచ్చి చూడు, వాటన్నింటిలో విజయాన్ని దేవుడు నీకు అనుగ్రహించేవాడుగా ఉంటూ ఉన్నాడు. వాటన్నింటినీ దేవుడు ఆశీర్వాదకరంగా మార్చేవాడుగా ఉంటూ ఉన్నాడు. కుటుంబ సమస్యలైనా, అనారోగ్య సమస్యలైనా, ఆర్థిక సమస్యలైనా, గర్భఫల సమస్యలైనా, వివాహ సమస్యలైనా, ఉద్యోగ సమస్యలైనా దేవునికి ప్రథమ స్థానం ఇస్తే వాటన్నింటిలో దేవుడు నీకు మేలు చేసేవాడుగా ఉంటూ ఉన్నాడు. మన జీవితంలో మనం చేయాల్సిన పని ఒక్కటేనండి, దేవునికి ప్రథమ స్థానం ఇచ్చి మనం గౌరవించి ఆయన నామ మహిమార్థమై మన జీవితాన్ని ఈ లోకంలో కొనసాగితే మొదట ఆయన రాజ్యమును నీతిని వెదకిడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును అని చెప్తుంది దేవుని యొక్క వాక్యం ఎంతో స్పష్టంగా. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మన జీవితంలో మొదట దేవునికి ప్రిఫరెన్స్ ఇచ్చి, మొదట దేవుణ్ణి గౌరవించి, దేవునికి ప్రథమ స్థానం ఇచ్చి మనము ఎప్పుడైతే ఆయన నామ మహిమార్థమై జీవిస్తామో అప్పుడు ఈ లోకంలో మనకు అవసరమైన ప్రతిదీ మనకు సమయానుకూలంగా, ఏ సమయంలో మనకి ఏది అవసరమో, ఉద్యోగం అవసరమైనప్పుడు ఉద్యోగం మనల్ని వెతుక్కుంటూ మన పాదాల దగ్గరకు వస్తుంది. వివాహం అవసరమైనప్పుడు మనల్ని వెతుక్కుంటూ మన పాదాల దగ్గరకు వస్తుంది. గర్భఫలం మనకు అవసరమైనప్పుడు అదే మనకు దేవుని చేత బహుమానంగా ఇవ్వబడుతుంది. అనారోగ్య సమస్యలతో ఉన్నా కానీ అవయవ నిర్మాణకుడైన దేవుడు నీ అనారోగ్యాన్ని బాగు చేస్తాడు. అలాగే కుటుంబ సమస్యలు ఉన్నా కానీ కుటుంబ నిర్మాణకుడైన దేవుడు నీ కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తీసివేస్తాడు. అలాగే నీ యొక్క ఆర్థిక సమస్యల నుండి కూడా ధనవంతుడైన దేవుడు పట్టజాలనంత విస్తారమైన దీవెనలను కుమ్మరించి నీ సమస్యలన్నింటినీ తీర్చివేసేవాడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి మనం చేయాల్సింది ఏంటి అని అంటే, మొదట ఆయన రాజ్యాన్ని, నీతిని మనం వెతకాలి. ఆయన నామ మహిమార్థమై ఈ లోకంలో మనం బ్రతకాలి. అప్పుడు అవన్నీ మన పాదాల దగ్గరికి తీసుకొని వచ్చి పెట్టడానికి దేవుడు ఇష్టపడుతుంది. నువ్వు నేనంటే దేవునికి ఎంత ప్రేమ అండి. అంత ప్రేమ లేకపోతే ఆదాము అవ్వ దగ్గరికి ప్రతి సంధ్య వేళ వచ్చి ఆయన వారితో ముచ్చటించేవాడండి. నిజంగా ఒక్కసారి మానవుల పైన మన పైన దేవునికి ఎంత ప్రేమ అంటే, దేవదూతలు కోట్ల కొలదిగా ఉండి ఆయనను ప్రతి క్షణము ఆరాధన చేస్తూ ఉన్నప్పటికీ ఆ ఆరాధన కాదనుకొని మానవునితో సహవాసం చేయడానికి ప్రతి సంధ్య వేళ ఆయన ఏదేను వనంలోనికి దిగి వచ్చాడు. ఆయనే మానవుల దగ్గరికి దిగి వస్తూ ఉన్నాడంటే మానవులంటే ఎంత ప్రేమ, తన్ను ప్రేమిస్తున్నారంటే ఇంకా ఎంతగా మనల్ని ప్రేమిస్తాడో దేవుడు. మనం ఆయనని ప్రథమ స్థానం ఇచ్చి గౌరవిస్తూ ఉన్నామంటే మన సమస్యల నుండి ఆయన విడిపించడానికి ఎంత ఆశతో ముందుకొస్తాడో ఒక్కసారి ఆలోచించండి. ఆయన ప్రేమను మనం అర్థం చేసుకోవాలి. అలాంటి ప్రేమ కలిగిన దేవుడు నువ్వు ఆయనను గౌరవిస్తూ ఉన్నావు అని అంటే, నీ జీవితం ఆయన నామానికి మహిమను తీసుకొస్తూ ఉంది అని అంటే, నీకు సమస్యలు ఉంటాయా? నీకు అనారోగ్యం ఉంటుందా? నీకు ఆర్థిక సమస్యలు ఉంటాయా? కుటుంబ సమస్యలు ఉంటాయా? ఉద్యోగం లేక బాధపడతావా? వివాహం కాక బాధపడతావా? గర్భఫలం దొరకక బాధపడతావా? కేవలం నీలో ఏదో లోపం ఉంది. కేవలం నీ జీవితం దేవుని నామానికి మహిమకరంగా లేదేమో ఆలోచించు. నీ జీవితం దేవుని నామానికి మహిమకరంగా ఉందో లేదో పరీక్షించుకో.
నీ యొక్క జీవితంలో దేవునికి ప్రథమ స్థానం ఇస్తున్నావో లేవో నిన్ను నీవు పరీక్షించుకో. నీ జీవితం ద్వారా దేవుని నామానికి మహిమ వస్తే, నీ జీవితం ద్వారా దేవుని నామానికి ఘనత వస్తే, నీ జీవితంలో దేవునికి ప్రథమ స్థానం ఇస్తే దేవుడు నీకు అవసరమైన ప్రతిదీ కూడా సమకూర్చేవాడుగా ఉంటూ ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరు, ఒక్కసారి ఆలోచించండి. ఎంతో ప్రేమ కలిగిన దేవుడు. అలాంటి ప్రేమ కలిగిన దేవుని చేత నీవు ఆశీర్వదించబడాలన్నా, ఉన్నతమైన బహుమానాలు పొందుకోవాలన్నా, నీ సమస్యలన్నీ బాగు చేయించుకోవాలనుకున్నా కానీ నీ జీవితంలో దేవునికి ప్రథమ స్థానం ఇచ్చి చూడు. నీ అలాంటి జీవితం కలిగి ఉన్నావో లేదో ఇప్పుడే ఈ క్షణం నీ జీవితాన్ని పరీక్షించుకొని సరిచేసుకుని దేవుని చేత గొప్ప మేలును పొందుకునేవాడవుగా, దేవుని చేత గొప్ప మేలును పొందుకునేదానవుగా నీ యొక్క జీవితాన్ని కొనసాగించాలని ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాను. ఓకేనా? Thank you. Praise the Lord.